రోగం వచ్చింది మీకు, మీ దేహంలో రోగ నిరోధక శక్తి తక్కువ అవటం వల్ల రోగం వచ్చింది. అంటే మీరు చేయాల్సింది ఇంతే, రోగ నిరోధక శక్తిని పెంచుకోవాలి. కానీ ఆ కోళ్లను దాళ్ళను దీనిలను చంపుతూ కూర్చుంటున్నారు. అంతెందుకు కర్మ, ఈ వరి బియ్యం పెంచేదానికి వాడిన ఆ ఎరువులు, క్రిమి కీట కలుపునాశక మందు పదార్థాలని కొత్తలో ఈ పక్షులు తిని చనిపోయాయి వేల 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 సంఖ్యలో. ఇప్పుడు అవి కూడా వచ్చి వరి బండ్లలో ఏ పక్షులు కనిపించట్లేదు. They're all gone. పక్షులు లేని ప్రపంచం తయారవుతోంది. ఎన్ని రకాల, ఎన్ని వేల రకాల పక్షులు మాయమయ్యాయంటే just because the way we are eating. ఇంత కూడా కళ్ళకు కనపడటం లేదు మానవ జాతికి. మనం నరుకుతున్న ఈ అడవులన్నీ ఇంతకంటే దురంతమా అంటే మీ భయాన్ని మీకే అమ్మేదానికి తయారయ్యింది ఈ వాణిజ్యీకరణ ప్రపంచం. ఇంకా రోగం రాలేదు, అయినా ఇన్సూరెన్స్ కంపెనీలు మీ రోగం పేరు చెప్పి మిమ్మల్ని భయభ్రాంతం వచ్చారు. అంటే మీకు భయం, అమ్మో నాకు క్యాన్సర్, అమ్మో నాకు డయాబెటీస్, అమ్మో ఇది వద్దు, అమ్మో ఇది, అందరూ భయంలో బతుకుతున్నారు. Because you don't know అదే రోగము, సైంటిస్టులకు అదే రోగం. 100 మంది ఎండిఎంఎస్ డాక్టర్లు తీసుకుంటే వాళ్ళలో 30 మందికి డయాబెటీస్ రోగం. సో ఎవరికి దిక్కు తోచట్లేదు అని అర్థం అవుతుంది, అంతే, ఇంకేమీ లేదు. ఎక్కడో తప్పుదారి పట్టామని ఇప్పుడైనా అర్థమైందా అందరికీ? ఇంత అర్థమైతే నిజమైన దారి ఏది అని వెతకచ్చు. మనం దీన్ని ప్రశ్నించడం కూడా లేదు. We are not even questioning these things. ఈ చిన్న చిన్న ప్రశ్నలు, పాలు పరిపూర్ణ ఆహారం అని రాశారు, బ్రాకెట్లో ఎవరికి అని ప్రశ్న వేస్తే మొత్తం పరిపూర్ణ ఆహారం ఎవరికి? ఆవు పాలు ఆవు దూడకు పరిపూర్ణ ఆహారం, మీ పాలు మీ పిల్లలకు పరిపూర్ణ ఆహారం, చిరుత పులి ఆలు చిరుత పులి పిల్లకు ఆహారం, కుందేలు పాలు కుందేలు పిల్లకు ఆహారం. అంత సింపుల్గా ఉంది విజ్ఞానం. దాన్ని ఇలా ఇలా తిప్పి చేసి బయోటెక్నాలజీ అని, ఇది అని, అది అని వికారం అంటారు దీన్ని, విజ్ఞానం అనరు. కానీ వాళ్ళు చెప్పిందే science, advanced science, hitech, hi-fi. ఇంకొకటి ఈ వైఫై, హైఫై, ఆ ఫోన్ దగ్గర పెట్టుకొని పడుకుంటే చాలా మీకు రోగం వస్తుంది. దాన్ని చూడడం, అది చూస్తే కళ్ళు పోతున్నాయి. చిన్నపిల్లలకు కళ్ళ రోగాలు వస్తున్నాయి, 6 సంవత్సరాలకే కంటకాయలు వేసుకుంటున్నారు.
60 సంవత్సరాలకు వేసుకునేది 6 సంవత్సరాలకే వేసుకుంటారు. రండి, శతపుష్పి ఆకుంది, గోంగూర ఆకుంది, పుదీనా కషాయం తాగితే కళ్ళ రోగాలు పోతాయి. సజ్జలు తినండి, అండుకొర్రలు తినండి, కొర్రలు తినండి. అంటే మీ పిల్లలకు కొర్రల పాలు, సజ్జల పాలు తాగితే కళ్ళ రోగాలు రానే రావు. కళ్ళ రోగాలు వచ్చిన వాళ్ళు కూడాను ఇదే పని చేయండి, మీ కళ్ళ రోగాలు దూరం అవుతూ పోతాయి. డాక్టర్ వద్ద కావాలి, దెబ్బలు తగ్గుతాయి, ఎమర్జెన్సీస్ ఉన్నాయి. కానీ ఈ రకంగా హాస్పిటల్స్ మనకు అవసరం లేదు. నిజమైన హాస్పిటల్స్ కావాలి, నిజమైన వైద్యులు కావాలి. ఈ దిక్కులో ఆలోచించినప్పుడే నిజమైన ఆహారం మానవ జాతికి దూరమైంది అని నాకు అర్థమైంది. ఆ నిజమైన ఆహారం అంటే ఏమిటి అని ఆలోచించాలి. నిజమైన ఆహారం అంటే ఏమిటి? ఆహారం తింటే మనకు శక్తి కావాలి, పౌష్టికత్వాన్ని నింపుకోవాలి. దానికి తోడు ఆ రోజుకు ఆ రోజు మన దేహాన్ని, అంగాంగాల్ని శుద్ధం చేసుకోవాలి. శుద్ధం కాకపోవటం వల్ల రోగాలు బయలుదేరుతున్నాయి. అంటే మనం తిన్న ఆహార పదార్థాల్లో రోగ కారకాల్ని నింపుకుంటున్నాము, ఆరోగ్యపూరకమైన అంశాల్ని నింపటం లేదు అని గడిచిన 50 సంవత్సరాల చరిత్ర సాక్ష్యం. జస్ట్ 100 సంవత్సరాల కిందకు వెళ్తే, వెనక్కి వెళ్తే ఈ రోగాల పేర్లు కూడా లేవు. ఎవరికి రోగాలు వచ్చేవి కాదు. ఎక్కడో కోటికి ఒక్కడికి డయాబెటీస్ వచ్చేది. ఆ కోటికి ఒక్కడు ఎవడో తెలుసా? ఈ వరి బియ్యం తిన్నవాడు. అంతకుముందు అందరూ సర్వసామాన్యంగా పెంచుకుంటున్న అరికలు, సామెలు, కొర్రలు, అండుకొర్రలు. ఏమిటబ్బా ఈ 5 ధాన్యాల్లో అంత వైశిష్ట్యం? ఈ భయంకరమైన రోగాల్ని మన దేహం నుంచి ఎలా దూరం చేయగలుగుతున్నాయి? దీని శాస్త్రీయత ఏమిటి? వైజ్ఞానికత ఏమిటి? తేడా ఇంతే. అందులో ఉన్న పిష్ట పదార్థం పీచు పదార్థంతో రచనాత్మకంగా, సంక్లిష్టంగా, సంకీర్ణంగా కేంద్రం నుంచి పొరలు పొరలుగా దేవుడు అమర్చాడు. అందువల్ల మీ పిష్ట పదార్థం నిదానంగా రక్తంలోకి అంచెలంచెలుగా, కంతులు కంతులుగా, సంయమంతో, నియంత్రణతో, నిర్ధారించిన ప్రమాణంలో రక్తంలోకి చేరటం వల్ల, ఆ గ్లూకోజ్ ఎక్కువగా మీ రక్తంలో లేకుండా ఉండటం వల్ల అన్ని రోగాల్ని నియంత్రణ చేసేదానికి మీ నిర్నాళ గ్రంథులకు వేరే వేరే జీవరసాయనిక క్రియల చర్యలకు సమయం దొరకటం వల్ల అది ఊబకాయం కావచ్చు, ట్రైగ్లిసరైడ్స్ కావచ్చు, కొలెస్ట్రాల్ కావచ్చు, బీపీ కావచ్చు, హార్ట్ బ్లాక్స్ కావచ్చు, రక్తం మీద గ్లూకోజ్ను అంటించిన ఈ డయాబెటీస్ రోగం HbA1c ఎక్కువ కావడం కావచ్చు, థైరాయిడ్, పిట్యూటరీ, అడ్రినల్ గ్లాండ్స్ దారి తప్పి సరిగ్గా పనిచేయకుండడం వల్ల వచ్చిన హార్మోన్ అసమతులనం కావచ్చు. అన్నిటికీ మూలం మీ దేహంలో చెప్పా చేయకుండా వెంట వెంటనే మీరు తాగుతున్న పెప్సీల నుంచి, మీరు తింటున్న నూడిల్స్ నుంచి, మీరు తింటున్న బిర్యానీల నుంచి వస్తున్న ఈ గ్లూకోజ్ అంశమే మూల కారణమని ఇంతవరకు ఏ డాక్టరు విడమరచి చెప్పకపోవటం వల్ల మన చిన్న చిన్న పిల్లలకు కూడా డయాబెటీస్ వస్తుంది. అంటే మనం చెయ్యాల్సింది ఇంతే, ఈ పాలు, ఈ చక్కెర, ఈ గోధుమలు, ఈ వరి, ఈ కోడిగుడ్లు, ఈ దాన్ని మనం పూర్తిగా త్యజించటం వల్ల మన ఆరోగ్యం బాగుపడటమే కాకుండా ప్రపంచంలో చనిపోతున్న అన్ని జీవరాశులు మళ్ళా వెనక్కి వస్తాయి. ఎందుకంటే ఈ సిరిధాన్యాల్ని పెంచేదానికి నీళ్ళు అవసరం లేదు. 4 వానలు పడితే చాలు, 200 నుంచి 300 లీటర్ల నీళ్లు తాగి ఒక్కొక్క ఎకరాలో 10 క్వింటలు పెంచవచ్చు. పెంచిన తర్వాత ఈ ధాన్యాల్ని 1 కేజీ 10 మంది తినొచ్చు. అంటే 300 లీటర్లు 9000 లీటర్లు. 9000 లీటర్లు మీరు 1 కేజీ వరి బియ్యాన్ని పెంచేదానికి వాడితే నాకు ఇస్తే నేను 30 కేజీలు పెంచుతాను. 30 కేజీలు మొత్తం 300 మంది భోంచేయచ్చు. ఈ 1 కేజీ వరి బియ్యం 5 తినేసి ముగించేస్తారు. అంటే 1:60. అంటే ప్రకృతిలో సహజ సంపత్తును మనం 60 మందికి పంచాల్సింది ఇప్పుడు ఒక్కరు తింటున్నాము. అర్థమవుతుందా? ఎంత భయంకరంగా ప్రకృతిని మనం నాశనం చేయడం మొదలు. అంటే ఆ నీళ్ళన్నీ వేరే జీవులకు కావాల్సినవి మనం దొంగతనం చేసి చేస్తున్నాం. ఎందుకు? మనకు డ్యామ్ కట్టేది తెలుసు, మనం ఇంజనీర్లము, మేము ఇది చేస్తాము అది చేస్తాము అని తయారు చేస్తాం. ప్లీజ్ తర్వాత ఇంకో 10 నిమిషాలు అయిపోవచ్చు. అంటే ఈ రోగాలకి మూల కారణం ఈ గ్లూకోజ్, రక్తంలోకి వెంట వెంటనే చేరుతున్న గ్లూకోజ్. ఈ బియ్యం నుంచి, ఈ చక్కెర నుంచి, ఈ గోధుమల నుంచి, ఈ భయంకరమైన కృతక ఆహార పదార్థాల నుంచి మన దేహంలోకి నింపుకోవటం వల్ల మన పిల్లలు, మనము అందరము ఆరోగ్య నుంచి దూరం అవుతున్నాం. అంటే మనం నిజంగా ఆహార పదార్థాన్ని అర్థం చేసుకోలేదు అని.
అంటే ఆహారం అంటే ఏమిటి? గ్లూకోజ్ను నియంత్రణతో మీ రక్తంలోకి మెల్లమెల్లగా విడుదల చేసేదే నిజమైన ఆహార పదార్థం. దానికి తోడు అందులో ఉన్న పీచు పదార్థం కరగనిది, కరిగేది. ఆ కరిగిన పీచు పదార్థం మళ్ళా రక్తంలోకి వచ్చి అంగాంగాల్ని శుద్ధం చేయడం మొదలు పెడుతుంది. మీ దేహంలో రక్తంలో
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.